యుధిష్ఠిరుడు మార్కండేయ మహామునిని, మహర్షి, ప్రజలను పాలించేటప్పుడు నేను ఎలాంటి ధర్మాన్ని ఆచరించాలి? నా ప్రవర్తన వ్యవహారం ఏ తీరుగా ఉండాలి? ఎలా ఉంటే నేను స్వధర్మం నుండి భ్రష్టులను కాకుండా ఉంటాను అని ప్రశ్నించాడు. మార్కండేయుడు చెప్పసాగాడు. రాజా, నీవు సమస్త ప్రాణుల పట్ల దయగా ఉండు. అందరికీ హితం కలిగించే పనులే చెయ్యి. ఎవరి గుణాలలోనూ దోషాలెంచకు. ఎప్పుడూ సత్యాన్నే పలుకు. అందరి పట్ల వినయంగా మృదువుగా ఉండు. ఇంద్రియాలను అదుపులో ఉంచుకో. ప్రజారక్షణలో నిమగ్నమై ఉండు. ధర్మాన్ని ఆచరిస్తూ అధర్మాన్ని విడిచిపెట్టు. దేవతలను పితృదేవతలను అర్చించు. ఒకవేళ అజాగ్రత్త కారణంగా ఎవరి మనసునకైనా విరుద్ధంగా వ్యవహరించితే వారిని మంచి రకమైన దానాలతో సంతుష్టిపరిచి వశం చేసుకో. నేను అందరికీ ప్రభువును అనే అహంకారాన్ని మాత్రం ఎప్పుడూ దరికి రానీకు. నిన్ను నీవెప్పుడూ పరాధీనునిగా భావించుకో. నాయనా యుధిష్ఠిర, నేను నీకు చెప్పిన ఈ ధర్మాలన్నీ ఇంతకు ముందు ధర్మాత్ములైన వారు పాటించారు. భవిష్యత్తులో కూడా దీని పాలనం ఆవశ్యకం. నీకు అన్నీ తెలుసు. ఎందుకంటే నీకు తెలియని భూత భవిష్యత్తులు ఈ భూమి మీద లేవు. ప్రసిద్ధ కురువంశంలో జన్మించావు కనుక నేను చెప్పిందంతా త్రికరణ శుద్ధిగా ఆచరించు అని అన్నాడు. యుధిష్ఠిరుడు, ద్విజోత్తమ, నీవు చెప్పినవన్నీ నా చెవులకు మధురంగా తోచి మనసుకు ఆనందాన్ని కలిగించాయి. నేను ప్రయత్నించి మరీ మీ ఆజ్ఞను పాటిస్తాను. ప్రభు, భయలోభాల వలన ధర్మత్యాగం సంభవిస్తుంది. నా మనసులో భయం కాని భ్రమ గాని లేవు. అలాగే ఎవరి పట్ల ఈర్ష్యాసూయలు లేవు. కాబట్టి మీరు నా కోసం చెప్పిందంతా చేస్తాను అని అన్నాడు. ఈ విధంగా శ్రీకృష్ణునితో సహితంగా సమస్త పాండవులు అక్కడికి వచ్చిన మహర్షి గణాలు బుద్ధిమంతుడైన మార్కండేయ మహాముని నోటి వెంట వెలువడిన ధర్మోపదేశాలను, కథలను విని చాలా ఆనందించారు. అనంతరం పాండవులు మార్కండేయ మునిని, మహర్షి, మీరు బ్రాహ్మణుల ప్రభావం గురించి చెప్పారు. ఇక మేము క్షత్రియుల ప్రభావం గురించి వినాలనుకుంటున్నాం అని అడిగారు. మార్కండేయుడు ఇలా చెప్పాడు. మంచిది, వినండి. ఇప్పుడు మీకు క్షత్రియుల ప్రభావం గురించి చెప్తాను. కురువంశ క్షత్రియులలో సుహోత్రుడనే ఒక రాజు ఉండేవాడు. అతడు ఒకనాడు మహర్షులతో సత్సాంగత్యానికి వెళ్ళాడు. అతడు తిరిగి వచ్చే దారిలో తన ఎదుటివైపు నుండి ఉసీనరపుత్రుడైన శిబి రథం మీద రావడం చూశాడు. దగ్గరికి వచ్చాక ఆ ఇద్దరు తాము ఉన్న స్థితిని బట్టి ఒకరినొకరు గౌరవించుకున్నారు. కానీ గుణాలలో తమను సమాన స్థాయిగా భావించుకున్న వారిద్దరూ ఒకరికొకరు దారి ఇవ్వలేదు. ఇంతలోనే అక్కడికి నారదుడు వచ్చాడు. అతడు, ఏమిటి సంగతి? మీ ఇద్దరు పరస్పరం దారిని అడ్డగించి ఎందుకు నిల్చున్నారు అని అడిగాడు. వారు, దారి పెద్దలకు ఇవ్వాలి, మేము ఇద్దరం సమానులం, ఎవరు ఎవరికి దారి ఇవ్వాలి అన్నారు. అది విని నారదుడు మూడు శ్లోకాలు చదివాడు. వాటి సారాంశం ఇది. కౌరవ, తనతో మృదువుగా వ్యవహరించిన వానికి క్రూరుడు కూడా మృదువైన వాడే అవుతాడు. క్రూరత్వాన్ని అతడు క్రూరుల మీద మాత్రమే చూపుతాడు. కానీ సాధువులు దుష్టుల పట్ల కూడా సాధువుగానే వ్యవహరిస్తారు. ఇక సజ్జనుల పట్ల వారి ప్రవర్తన సాధువుగా ఉండకుండా ఎందుకుంటుంది? తాను ఒకసారి పొందిన ఉపకారానికి బదులుగా మనుష్యుడు వంద రెట్లు చెల్లిస్తాడు. దేవతలలోనే ఈ ఉపకార భావం ఉంటుంది అనే నియమం ఏమీ లేదు. ఈ ఉసీనర కుమారుడు శిబిచక్రవర్తి వ్యవహారం నీకంటే ఎక్కువ మేలైంది. నీచ స్వభావులైన వారిని దానమిచ్చి వశపరుచుకోవాలి. అసత్యాలు చెప్పేవారిని సత్యభాషణంతో జయించాలి. క్రూరులను క్షమాగుణంతో, దుష్టులను మంచి వ్యవహారంతో తమ వశం చేసుకోవాలి. కాబట్టి మీరు ఇద్దరూ ఉదారులే. మీ ఇద్దరిలో ఎవరు ఎక్కువ ఉదారులో వారు దారి విడవండి అని నారదుడు చెప్పాడు. ఇలా చెప్పిన నారదుడు ఊరుకుండిపోయాడు. ఇది విని కురువంశరాజు సుహోత్రుడు శిబికి తన కుడివైపు దారి వదులుతూ అతనిని ప్రశంసించి వెళ్లిపోయాడు. ఈ రీతిగా నారదుడు శిబి యొక్క మహిమను తన నోటితో చెప్పాడు. ఇప్పుడు ఇంకొక క్షత్రియుడు అయిన రాజు యొక్క ప్రభావం విను. నహుషపుత్రుడైన యయాతి రాజ్యపాలన చేసే రోజులలో ఒక బ్రాహ్మణుడు గురుదక్షిణ కోసం యాచించాలని కోరి అతని వద్దకు వచ్చి, రాజా, నేను గురుదక్షిణ చెల్లిస్తానని ప్రతిజ్ఞ చేసి వచ్చాను. నేను భిక్ష కోరుతున్నాను. లోకంలో అధిక భాగం మనుషులు యాచించేవారిని ద్వేషిస్తారు. కాబట్టి నేను కోరిన వస్తువును ఇవ్వగలవా అని అడుగుతున్నాను అన్నాడు. రాజు అన్నాడు, నేను దానం చేసి దానిని చెప్పుకోను. ఇవ్వదగిన వస్తువును ఇచ్చి నా ముఖం వెలిగించుకుంటాను. నేను నీకు ఎర్ర రంగు గల వేయి గోవులను ఇస్తాను. ఎందుకంటే న్యాయంగా అర్థించే బ్రాహ్మణుడంటే నాకు ఇష్టం. యాచకుల మీద నాకు కోపం లేదు. ఏదైనా ధనం దానం ఇచ్చి దానికోసం ఎప్పుడూ పశ్చాత్తాపం కూడా పడను. ఇలా చెప్పి రాజు అతనికి వేయి గోవులను ఇచ్చాడు. అతడు వానిని తీసుకుని వెళ్ళాడు. మార్కండేయుడు చెప్తున్నాడు, యుధిష్ఠిర, ఒకసారి దేవతలు భూలోకానికి వెళ్లి ఉసీనరపుత్రుడైన శిబి యొక్క సాధుత్వాన్ని పరీక్షించాలని ఆలోచించారు. అప్పుడు అగ్ని పావురంగా మారి ఎగిరిపోయాడు. ఇంద్రుడే డేగ రూపంలో మాంసం కోసం దానిని తరుముతూ వెళ్లాడు. సింహాసనం మీద కూర్చుని ఉన్న శిబి ఒళ్ళో వాలింది పావురం. ఇది చూచి పురోహితుడు, రాజా, ఈ పావురం డేగకు భయపడి ప్రాణరక్షణ కోసం మీ శరణు కోరింది అన్నాడు. పావురం కూడా, మహారాజా, డేగ నన్ను వెంటాడుతోంది. దానికి భయపడి ప్రాణరక్షణ కోసం మీ శరణు కోరి వచ్చాను. వాస్తవానికి నేను పావురాన్ని కాను, ఋషిని. ఒక శరీరం నుండి ఇంకొక శరీరంలోకి మారాను. ఇప్పుడు ప్రాణరక్షకులున్నందువల్ల మీరే నాకు ప్రాణం. నేను మీకు శరణాగతుడిని. నన్ను రక్షించండి. నన్ను బ్రహ్మచారిగా గుర్తించండి. వేదాధ్యయనం చేసి నా శరీరం దుర్బలమైపోయింది. నేను తపస్విని, జితేంద్రియుడను. గురువు మాటకు ఎప్పుడూ ఎదురు చెప్పలేదు. నేను ఎప్పుడూ పాపం చేయలేదు, అపరాధం చేయలేదు. కాబట్టి నన్ను ఆ డేగకు అప్పగించకండి అంది. అప్పుడు డేగ, రాజా, మీరు ఈ పావురాన్ని చేపట్టి నా పనికి విఘ్నం కలిగించకండి అంది. రాజు, ఈ డేగ పావురం ఎంత శుద్ధమైన సంస్కృత భాషను మాట్లాడుతున్నాయి. ఇలా ఎప్పుడైనా ఏ పక్షినోట అయినా విన్నామా? నేను ఈ రెండింటి నిజరూపాన్ని తెలుసుకుని సరి అయిన న్యాయం ఏ రీతిగా చేయగలను? ప్రాణభయంతో తన్ను శరణకోరి వచ్చిన ప్రాణిని శత్రువునకు అప్పగిస్తే అతని దేశంలో సమయానికి మంచి వర్షాలు పడవు. అతడు నాటిన విత్తులు మొలకెత్తవు. అతడు ఎప్పుడైనా చిక్కుల్లో పడి రక్షణ కావాలని కోరుకుంటే అతనిని రక్షించేవారుండరు. అతని సంతానం చిన్నతనంలోనే మరణిస్తుంది. అతని పితరులకు పితృలోకంలో నివసించడానికి స్థానం దొరకదు. అతడు స్వర్గానికి వెళ్లినా అక్కడి నుండి క్రిందికి తోసివేయబడతాడు. ఇంద్రాది దేవతలు అతని మీద వజ్రప్రహారం చేస్తారు. కాబట్టి నేను ప్రాణత్యాగం చేస్తాను, కానీ పావురాన్ని మాత్రం వదలను. డేగా, ఇక నీవు అనవసరంగా శ్రమపడకు. పావురాన్ని నేను ఏ విధంగానూ ఇవ్వను. ఈ పావురానికి బదులుగా నీకు ఇష్టమైన పని చెప్పు, దానిని పూర్తిగా చేస్తాను అన్నాడు. డేగ, నీ కుడితొడలోని మాంసాన్ని కోసి ఈ పావురంతో సరితూచి ఎంత వస్తుందో అంత నాకు ఇవ్వు. ఇలా చేస్తే పావురాన్ని రక్షించగలుగుతావు అన్నది. అంతట రాజు తన కుడితొడ నుండి మాంసాన్ని కోసి దానిని త్రాసులో ఉంచాడు. కాని అది పావురానికి సరికాలేదు. ఇంకొకసారి కోసి ఉంచాడు. అయినా పావురం ఉన్న పళ్ళెమే బరువుగా ఉంది. ఈ రీతిగా అతడు తన అవయవాలన్నీ కోసి కోసి త్రాసునందుంచాడు. అయినా పావురమే బరువుగా ఉంది. ఇక రాజే స్వయంగా త్రాసులో కూర్చున్నాడు. అలా చేస్తుండగా కూడా అతని మనసులో ఏమాత్రం దిగులు లేదు. ఇది చూసి డేగ పావురం రక్షించబడింది అని పలికి అక్కడే అంతర్ధానమైపోయింది. అప్పుడు రాజు పావురంతో, పావురమా, ఆ డేగ ఎవరు అని అడిగాడు. దానికి పావురం, ఆ డేగ సాక్షాత్తు ఇంద్రుడు, నేను అగ్నిని. రాజా, మేము ఇద్దరము నీ సాధుత్వాన్ని పరీక్షించడానికి ఇక్కడికి వచ్చాము. నీవు నా కోసం నీ శరీరంలోని మాంసాన్ని కత్తితో కోసి ఇచ్చావు. ఆ గాయాలను నేను ఇప్పుడే బాగు చేస్తాను. ఇక్కడి చర్మం యొక్క రంగు అందంగా బంగారంలా అవుతుంది. పైగా దీని నుండి పవిత్రమైన అందమైన సువాసన వెలువడుతుంది. నీ తొడ దగ్గరి ఈ గుర్తు వద్ద నుండి ఒక కీర్తిమంతుడైన పుత్రుడు ఉద్భవిస్తాడు. అతని పేరు కపోతరోముడు. ఇది చెప్పి అగ్నిదేవుడు వెళ్లిపోయాడు. శిబి మహారాజు ఎవరు ఏది అడిగినా ఇవ్వకుండా ఉండడు. ఒకసారి అతని మంత్రులు అతనిని, మహారాజా, ఏ కోరికతో మీరు ఇంత సాహసం చేశారు? ఇవ్వకూడని వస్తువును కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డారు. కీర్తి కావాలనుకున్నారా అని అడిగారు. రాజు, లేదు, నేను కీర్తి కోసం కానీ ఐశ్వర్యం కావాలని కానీ దానం చేయడం లేదు. భోగాలు అనుభవించాలని కూడా కాదు.
ధర్మాత్ములు ఈ మార్గాన్నే సేవించారు కనుక నేను కూడా ఇదే కర్తవ్యమని అనుకున్నాను. ఇలా అనుకునే నేను ఇదంతా చేస్తున్నాను. సత్పురుషులు నడిచిన మార్గమే ఉత్తమమైనది. ఇదే ఆలోచించి నా బుద్ధి కూడా ఉత్తమ మార్గాన్ని ఆశ్రయించింది అని సమాధానం చెప్పాడు. శిబి మహారాజు యొక్క ఈ గొప్పతనాన్ని నేను ఎరుగుదును కనుకనే నేను మీకు దీనిని యథాతథంగా వివరించాను అని మార్కండేయ మహాముని చెప్పారు.